Snmr Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 8వ భాగం. చెల్లెమ్మా చెల్లెమ్మా అంటూ లోపలికి వచ్చాడు పరంధాం. పరంధాం గొంతుకి కిచెన్లో వంట చేసుకుంటున్న రమ ఎవరా అనుకుంటూ బయటకొచ్చి పరంధాంని చూసి చీర చెంగుతో చేయి తుడుచుకుంటూ వచ్చి సంతోషంగా, నువ్వా అన్నయ్యా, ఇదేనా రావడం, ఎలా ఉన్నావు అంటుంటే, బానే ఉన్నావమ్మా, నువ్వు ఎలా ఉన్నావు? సాకేత్, సవి, మా డాక్టర్ సంజయ్ బాబు అంతా బాగున్నారా? అంతా బానే ఉన్నాం అన్నయ్య, నువ్వు వదిన గౌతమి ఎలా ఉన్నారు? అదేంటమ్మా, నీ మేనకోడల్ని ఎదురుగా పెట్టుకుని మళ్ళీ గౌతమి ఎలా ఉంది అని అడుగుతావేంటి, చూస్తే తెలియట్లేదా అని నవ్వుతుంటే, ఎదురుగా ఉందా, ఎక్కడన్నయ్యా? ఇదిగో ఇక్కడే ఉందిగా అంటూ వెనక్కి తిరగ్గానే అక్కడెవరూ కనిపించకపోవడం చూసి ఎక్కడికెళ్ళింది ఇది అనుకుంటూ కంగారుగా గౌతమి గౌతమి అని కేకలేస్తుంటే, వస్తున్నాను నాన్న అంటూ black T shirt white pant వేసుకుని హై హీల్స్ని టకటకలాడిస్తూ చేత్తో కీస్ని తిప్పుతూ లోపలికొచ్చింది గౌతమి. ఎలా ఉన్నావు అత్తయ్యా? నవ్వుతూ, బానే ఉన్నాను కానీ నువ్వేంటే ఈ వేషమేశావు? బావస్తున్నాడంట కదా, తనకి నచ్చినట్టుగా ఉండాలిగా, అందుకని ఇలాంటివన్నీ అలవాటు చేసుకోమని మా నాన్న చెప్పాడు, అందుకే రెడీ అయ్యా. కోపంగా, నోరు ముయ్యవే, నువ్వు నీ అతి తెలివి. నిజం చెప్తే నువ్వు నమ్మవు కానీ చెల్లెమ్మ, మన గౌతమికి సంజయ్ అంటే ఎంత ఇష్టమో, వాడికి ఏమి ఇష్టమో తనకి అవే ఇష్టమంటుంది. అందుకే వాడికి నచ్చేలా రెడీ అయింది. నచ్చాల్సింది గౌతమిని చేసుకునేవాడికన్నయ్యా, వాడికి నచ్చితే ఏం ప్రయోజనం చెప్పు. అదేంటి చెల్లెమ్మ అలా అంటావు? మధ్యలో ఆ మినిస్టర్ కూతురు అడ్డొచ్చింది గాని, లేదంటే మన గౌతమి లాంటి చక్కని చుక్కని నువ్వు మాత్రం కోడలిగా చేసుకోవాలనుకోవా? జరగని దాని గురించి మాటలెందుకులే అన్నయ్యా, వాడెటు సరయుని ఇష్టపడుతున్నాడు, ఇక నేను చేసేదేముంది? అదేంటమ్మా అలా అంటావు? గౌతమి ఎంతైనా నీ మేనకోడలు, ఆ పిల్లేమో పెద్దింటి పిల్ల, మనలాంటి వాళ్ళని సరిగా చూసుకుంటుందా చెప్పు? ఇప్పటికైనా మించిపోయిందేముంది? నువ్వొక మాట చెప్పావంటే నీ కొడుకు కాదంటాడా? తల్లిగా వాడెవర్ని చేసుకుంటే సంతోషంగా ఉంటాడో వాళ్లే నా కోడలవుతారన్నయ్యా. సంజయ్ సరయుని ఇష్టపడుతున్నాడు. కోపంగా పళ్ళు నూరుతూ పైకి మాత్రం, సర్లేమ్మా దాందేముంది, ఈ జన్మకి నా మేనల్లుణ్ణి అల్లుడిగా చేసుకునే రాత నాకు లేదనుకుంటాను. పర్లేదులే అన్నయ్య, గౌతమి నా కోడలు కానంత మాత్రాన నా మేనకోడలు కాకుండా పోతుందా ఏంటి? ఆ మాట అన్నావు చాలు, నీ మేనకోడలు నీ దగ్గరుండాలని ఉబలాట పడుతుంది. కొద్ది రోజులు దాన్ని నీ దగ్గర ఉంచుకోగలవా? ఇక్కడ కానీ ఎందుకు గౌతమి అంటే అత్తయ్యా అది అంటూ నసుగుతుంటే, ఏం లేదు చెల్లెమ్మా, ఊర్లో ఉంటే వాళ్ళమ్మ అతిగారంతో పనిపాట లేకుండా తయారవుతుంది. అదే నీ దగ్గరుంటే నీలాగా ఇల్లెలా చక్కదిద్దుకోవాలి, వంట ఎలా నేర్చుకోవాలని నేర్పిస్తావని కొద్ది రోజులు ఇక్కడే ఉంచుదామనుకుంటున్నాను. దాంతేముందన్నయ్యా, నాకున్న ఒకే ఒక మేనకోడలు, నా దగ్గర ఉండడానికి గౌతమికి పూర్తి హక్కుంది. నువ్వు ధైర్యంగా వెళ్ళిరా, అది ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఇక్కడే ఉంటుంది అని రమ భరోసా ఇవ్వడంతో చాలా సంతోషంగా ఉందమ్మా. ఎటూ సంజయ్ వస్తాడు కదా, వాణ్ణి ఒకసారి చూసి వెళ్తాలే. దాందేముంది, నీకెన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఇక్కడ ఉండన్నయ్యా అని పని వాళ్లతో పరంధాం లగేజ్ని లోపల పెట్టించింది రమ. కాలేజ్ ఎగ్గొట్టి ఫ్రెండ్స్తో హ్యాపీగా ఎంజాయ్ చేసి ఓ 4 సిగరెట్టు దమ్ము పీకి బైక్కి సెగరేస్తూ హ్యాపీగా ఇంటికొచ్చిన సాకేత్కి బావా అంటూ 2 ఎగుర్లు ఎగిరి రెండుసార్లు ఎగిరి సాకేత్ ముందు నిలబడిన గౌతమిని చూసి ఆ అంటూ గట్టిగా అరిచి తూ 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 అని తన భుజం మీద కొట్టుకున్నాడు సాకేత్. ఏమైంది బావా, అలా భయపడ్డావేంటి? అలవాటు లేని హై హీల్స్ చెప్పులు, మోకాళ్ళ కొద్దిగా కిందగా ఉన్న వైట్ ప్యాంటు, నడుం మొత్తం కనిపించేలాగా ఉన్న షర్టు వేసుకున్న గౌతమిని అయోమయంగా చూసి ఎవరు నువ్వు? కళ్ళు పెద్దవి చేసి ఏంటి బావా అలా అంటావు? నేను మీ గౌని. గవ్వా? ఏ గవ్వు? బౌలాగా? బౌమనడానికి నేను కుక్కను కాదు కదా బావా, నేను గౌతమిని. నువ్వు గౌతమివేంటే? మా గౌతమి ఎప్పుడూ శీముని ముక్కుతో నోట్లో ఏలు పెట్టుకొని తలకి బాగా నూనె పెట్టి బిగించి జడల్లి నిండుగా చుడిదారేసుకుంటుంది. హాయ్ బావా, నేను ఎలా ఉంటానో అలా అని చెప్తున్నాడు. సాకేత్ బావ నన్ను గుర్తుపట్టలేదంటే అంతలా నేను మారిపోయానా? అయితే సంజయ్ బావ కూడా నన్ను బాగా నచ్చేస్తాను అంటూ లోపల సంతోషపడుతూ, నిజంగా నువ్వు నన్ను గుర్తుపట్టలేదా బావా అని సంతోషంగా అడుగుతుంటే, నిన్ను చూస్తుంటే ఎవరో పిచ్చి హాస్పిటల్ నుండి తప్పిపోయిన పిచ్చి మేళంలా ఉన్నావు, నువ్వు మా ఇంట్లో ఏం చేస్తున్నావు తల్లి, చిచి పో అవతలికి అని అమ్మా అమ్మా అని కేకలేస్తుంటే, ఏమైందిరా, ఎందుకలా అరుస్తున్నావు అంటూ లోపల నుండి వచ్చింది రమ. ఎవరమ్మా ఈ పిచ్చిది, పిచ్చిదాన్ని ఇంట్లోకి రానిచ్చావేంటి? ఏడుపు మొహంతో, చూడత్తయ్యా బావ నన్ను పిచ్చిదంటున్నాడు. నవ్వుతూ దాన్ని ఏడిపించింది చాలేరా, లేకపోతే ఏంటమ్మా దీని అవతారము? ఈ కాలంలో అమ్మాయిలు ఇలాగే ఉంటున్నారుగా, నీ చెల్లెలేమైనా తక్కువ, అందుకని మా అన్నయ్య కూడా దాన్ని అలా రెడీ చేసి పంపించాడు. సరిపోయింది, గాడిద గుర్రంలా అవ్వాలనుకుంటే కుదురుతుందా? నేను గుర్రంలా అవ్వను బావా, సిటీ అమ్మాయిలా అవుతాను. ఏదో ఒకటి ఏడు, అది సరే కానీ నువ్వేంటి సడన్గా మా ఇంటికొచ్చావు? నీ బావెక్కడా? ఇక్కడే ఉన్నానల్లుడు అంటూ లోపల నుండి వచ్చాడు పరంధాం. ఉన్నావా? ఉండక ఎక్కడికి పోతావులే, ఏంటి ఉన్నట్టుండి మా ఇంటి మీద పడ్డావు? అదేంటల్లుడు, ఇది నా చెల్లెలిల్లు, నేను ఎప్పుడైనా రావచ్చు. అవునవును, ఎప్పుడైనా రావచ్చు, దొరికింది దోచుకుపోనవచ్చు. రేయ్ ఏంట్రా మాటలు?
పర్లేదులే చెల్లెమ్మా, నాతో మేనల్లుడు కదా, వేలాకోలమాడుతున్నాడు. అవును మామ, నిన్ను నీ కూతుర్ని చూస్తే చాలు నాకేడిపించాలనిపిస్తుంది, అదేంటో బావా అంటూ రాగం తీస్తుంటే, ఏడవకే మరదలా, ఎంతైనా నీ బావని కదా, నిన్ను కాక నిన్నెవరు ఏడిపిస్తారు చెప్పు. కొద్ది రోజులు మన ఇంట్లోనే ఉండాలని వచ్చింది లేరా, ఊరికే దాన్ని ఏడిపించకు అంటుంటే సాకేత్తో పాటు కాలేజ్ నుండి అప్పుడే లోపలికి వచ్చిన సవిత కూడా, ఏంటి ఇది మన ఇంట్లోనే మనతో పాటే ఉంటుందా? సవితని చూసిన గౌతమికి సింపుల్ మేకప్తో చూడగానే అట్రాక్టివ్గా కనిపిస్తున్న సవితని చూసి, అవును సవి, నేను కూడా ఇక్కడే ఉండి మీ అందరిలాగా సిటీ అమ్మాయిలా మారిపోతాను అనగానే సాకేత్ సవిత ఇద్దరూ ముఖాలు చూసుకొని గట్టిగా నవ్వేశారు. ఎందుకు నవ్వుతున్నారు? ఏం లేదులే, నీ గెటప్ చూసి నవ్వొచ్చింది. ఏ బాలేదా? ఎందుకు బాలేదు, చాలా బాగున్నావు, ఇలానే మెయింటైన్ చెయ్యి, తొందరలో సిటీ అమ్మాయిలా మారిపోతావు అని సవిత వెక్కిరింపుగా అంటుంటే అది అర్థం చేసుకోలేని గౌతమి తనలో తనే ముసిముసిగా నవ్వుకుంటుంది. ఒరే అన్నయ్య, దీని సిగ్గు చూస్తుంటే నేను సిగ్గుపడేలా ఉన్నాను, త్వరగా పద, ఇక్కడే ఉంటే అమ్మ దీన్ని మన కంటకడుతుంది, అదే జనమే అనుకుంటూ ఇద్దరూ చిన్నగా జారుకున్నారు. జగన్నాథ్కి రెగ్యులర్ చెకప్ కోసం వచ్చిన సంజయ్కి ఈ మధ్య బాగా టెన్షన్ పడుతున్నట్టున్నారు సార్. అబే అలాంటిదేమీ లేదు సంజు, మీరు టెన్స్ అవుతున్నారా లేదా అని మీకంటే మీ హార్ట్ నాకు కరెక్ట్గా చెప్తుంది సార్. నవ్వుతూ, ఏం చేయమంటావు చెప్పు, పాలిటిక్స్ కదా, పైగా ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. పాలిటిక్స్ మీకు కొత్త కాదు, ఇక ఎలక్షన్స్ అంటారా, మీరు చేస్తున్న మంచే మిమ్మల్ని గెలిపిస్తుంది. వాటి గురించి మీరు టెన్షన్ పడితే మీ గుండె ఊరుకోదు. ఇప్పటికే ఒకసారి స్ట్రోక్ కూడా వచ్చింది, చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకేమైనా అయితే సరయు తట్టుకోగలదా చెప్పండి? ఆ మాటకు తెలియకుండానే భయపడుతూ, ఇక నుండి జాగ్రత్తగా ఉంటాలే సంజు. సరే, మీకోసం నేను మెడిసిన్స్ మార్చి తెప్పించాను, అవి మిమ్మల్ని టెన్షన్ రిలీఫ్గా చేస్తాయి, మర్చిపోకుండా రెగ్యులర్గా వాడండి. ఎలక్షన్స్ టెన్షన్ ఎక్కువ పెట్టుకోవద్దు. అందరినీ ఆదుకునే మీ మంచి మనసుకి ఖచ్చితంగా ఈసారి కూడా మీరే గెలుస్తారు అని చెప్పి వెళ్ళిపోతుంటే అతని చెయ్యి పట్టుకున్నాడు జగన్నాథ్. ఏమైంది సార్? ఏం లేదు సంజు, ఒకవేళ నువ్వన్నట్టు నా గుండె ఎప్పుడైనా ఆగిపోతే నా కూతుర్ని జాగ్రత్తగా చూసుకుంటావు కదా? అయ్యో అదే మాట సార్, మీకేం కాదు, మీరు చాలా హెల్తీగా ఉన్నారు, కాకపోతే కేర్ఫుల్గా ఉంటారని చెప్తున్నాను అంతే. అదే సంజు, నీ గురించి నాకు తెలీదా? రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. నాకు ఈ ఆస్తిపాస్తులు, రాజకీయాలు వీటన్నిటికంటే నా కూతురు ముఖ్యం. చెప్పు, నాకేమైనా అయితే నా కూతుర్ని జాగ్రత్తగా చూసుకుంటావు కదా? తప్పకుండా సార్, అది నా బాధ్యత. ఆ రోజు మీరు చెయ్యూతని ఇవ్వకపోతే నేను ఈ రోజు ఇలా ఉండేవాణ్ణే కాదు.
మీరు లేకపోతే కాదు, మీరు ఉన్నప్పుడు కూడా మీ అమ్మాయి ముందు వెనుక కూడా ఎప్పుడూ నేనుంటాను, నన్ను నమ్మండి అని చేతిలో చెయ్యేసి చెప్తుంటే, thank you Sanju, thank you so much. కానీ ఒక కండిషన్. ఏంటది? మీరు మా పిల్లలకి, వాళ్లకు పుట్టబోయే పిల్లలకు కూడా రాజకీయాల్లో మెలకువలు నేర్పించాలి అనగానే గట్టిగా నవ్వేశాడు జగన్నాథ్. ఇలా నవ్వుతూనే ఉండండి సార్, మీ గుండె ఎప్పుడూ హ్యాపీగా ఉంటుంది. ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి వెళ్ళిపోతుంటే, నువ్వుండగా నాకు నా కూతురికి ఏమీ కాదు సంజయ్ అనుకుని సంతోషపడ్డాడు జగన్నాథ్. ఇదండి Snmr Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 7వ భాగం. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇక తర్వాతి భాగంలో ఏం జరుగుతుందో.